వృక్షాలు తమ పళ్ళను తాము తినవు, నదులు తమ నీటిని తాము త్రాగవు. అలాగే పరమార్థం కోసమే యోగులు శరీరాన్ని ధరిస్తారు. ఇందులో చాలా అర్థం ఉందండి. ఇంచేతంటే మనం గమనిస్తే వృక్షాలు ఎన్నో కాయలు పళ్ళు తయారు చేస్తాయి. ఒక్కటి కూడా ఆ వృక్షం తిందు. ఆ పళ్ళను, ఆ కాయల్ని లోకంలో ఉన్న వారి కోసమే తప్ప వాటి కోసం కాదు. ఆ కాయల్ని పక్షులు తింటూ ఉంటాయి, మానవులు ఆ పళ్ళనది భుజిస్తారు. ఆ రకంగా ఆ జీవుల ఆకలి తీర్చడానికే మొత్తం ఆ జీవితం అంతా జీవిస్తాయి ఆ వృక్షాలు. అలాగే నదులు ప్రవహిస్తూ ఉంటాయి, కానీ ఆ నీటిని, ఆ ప్రవహించే నీటిని నదులు తాగవు. అది లోకం కోసమే. అంచేత అవి ఎందుకు ఉన్నాయి అంటే లోకంలో ఉన్న జీవుల కోసమే. నీరు త్రాగకుండా ఏ జీవి జీవించలేదు. వృక్షాల మీద ఆధారపడకుండా ఏ జీవి జీవించలేదు. అవి ఇతరులకు ఉపకర ఉపకారం చేయడం కోసమే, ఉపకరించడం కోసమే అవి ఉన్నాయి అని చెప్తూ, అలాగే యోగులు పరమార్థం కోసమే శరీరాన్ని ధరిస్తారు. మనం గొప్పవాళ్ళని చూస్తే ఇది అర్థమవుతుంది. ఒక బుద్ధుడు కానీ, ఓ వివేకానందుడు కానీ, ఓ రమణ మహర్షి కానీ, ఇలాంటి వారిని ఎవరిని చూసినా వారి కోసం వారు జీవించలే, పరుల కోసమే, లోకంలో ఉన్న వారి కోసమే వారు జీవించారు, వారి జీవితాన్ని అంకితం చేశారు. అలా యోగులు ఎందుకు శరీరం తీసుకుంటారు అంటే లోక కళ్యాణం కోసమే, లోకుల్ని ఉద్ధరించడం కోసమే. అలాగే పత్రి గారు కూడా లోకంలో ఉన్న వారందరినీ జ్ఞానులుగా తయారు చేసి వారి అజ్ఞానాన్ని తొలగించి వారి దుఃఖంలోంచి బయటపడేందుకే అహర్నిశలు కృషి చేశారు. ఆయన సాధారణ ప్రాపంచిక జీవితం జీవిస్తున్నా ఆయన ప్రణాళిక ఏంటో సదానంద యోగి ఆయన గురువు గారు ద్వారా తెలుసుకుని అప్పటి నుంచి ఉద్యోగాన్ని రాజీనామా చేసి ఆయన శేష జీవితాన్ని అంతా కూడా లోక కళ్యాణానికే వెచ్చించారు, ఆయన ఉపయోగించారు. అంటే ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఎప్పుడైతే మనం ఆ స్థితికి చేరుకుంటామో చివరి జన్మలోకి వచ్చిన వాళ్ళం కింద లెక్క వస్తుంది మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా. మొదట్లో కొద్ది కొద్దిగా చేస్తారు, తర్వాత దాన్ని పరాకాష్ఠకు తీసుకెళ్ళిపోతారు. వాళ్ళ కోసం అంటే ఏమీ ఉండదు, వాళ్ళ కోసం వాళ్ళు జీవించరు. వాళ్ళ జీవితం అంతా లోకుల కోసం, లోక కళ్యాణం కోసం.